ఇక దానితో పాటుగా పార్టీ మారితే వేటు, ఆటోమేటిక్గా సభ్యత్వాలు రద్దు, రాజ్యాంగంలోని పదో షెడ్యూల్కు సవరణ, ఫిరాయింపుదారులను ప్రోత్సహించం. ఇక చూడురి, మొత్తానికి పాంచ్ న్యాయ్ పచ్చీస్ గ్యారంటీ పేరుతో మేనిఫెస్టోలో కాంగ్రెస్ హామీ. పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తూనే అనర్హులను ప్రకటిస్తాం ప్రకటిస్తామనడంపై విస్మయం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో మొత్తానికి ఏంది అంటే ఆ మాట అన మాట ఏంది మాట అనడానికి సిగ్గులేదా? బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకొని పార్టీ ఫిరాయింపులపై చట్టం తెస్తారా? హామీలు నిలబెట్టుకొని చరిత్ర మీది బోగస్ పేరుతో కాంగ్రెస్ బోగస్, నాలుగు నెలలైన ఒక్క హామీ దిక్కులేదు, రైతుల ఆత్మహత్యలకు బాధ్యత మీదే, రాహుల్ గాంధీకి హరీష్ రావు లేఖ రాసిండు అంటూ కూడా మరో అంశాన్ని కూడా చూసినాం. ఇక్కడ తెలంగాణ బిడ్డలారా ఒకసారి మీరే ఆలోచించారు. నేనేం చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికీ ఒక ప్రధానమైన అంశం చర్చనీయాంశంగా ఏంది అంటే పార్టీ మారగానే ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ఆ సన్నాసిగాడు ఎవడైతే ఉంటాడో పార్టీ మారే సన్నాసిగాడు, వాళ్ళకి ఆల్రెడీ అక్కడ పరిస్థితులు నచ్చక, అక్కడ ఆ పార్టీ మీద విశ్వాసం లేక, వాళ్ళకు నచ్చిన అభ్యర్థులకు ఓటు వేస్తే వాళ్లకు పదవుల కోసం, వాళ్ళ ఆర్థిక ఎదుగుదల కోసం, వాళ్ళ సొంత లాభం కోసం, వాళ్ళ అవసరాల కోసం పార్టీ మారి మా నియోజకవర్గ అభివృద్ధి కోసం మారిన అంటే ఎడమకాలు చెప్పు తీసి దండలేయరు, మన మెడలేయరు. నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక్కసారి ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. దయచేసి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు జరుగుతున్న ప్రధానమైన అంశం ఒకటే కొనసాగుతుంది. ఆ పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు జరిగిన విషయం ఒకటే, పార్టీ ఫిరాయింపు అనేది ఒక నేరంగా తీసుకొస్తే కానీ అప్పటి వరకు ఈ సన్నాసులకు భయం రాదు. ఓ పక్కన పార్టీ మారితే వేటు అను మేనిఫెస్టోలా, ఇంకొక మాట ఏంటంటే మళ్ళీ పార్టీలో చేరకుండా సిగ్గు లేకుండా మేనిఫెస్టో పెట్టిరని అంటున్న పరిస్థితి కనబడుతుంది.